ఈ ఎన్నికలు మనకు చాలా కీలకమైనవి. ఒకవైపు ఎండలు, ఇంకొక వైపు ఎన్నికలు. ఎర్రటి ఎండల్లో ఎలక్షన్ అవుతుంది. మే 13వ తారీఖు వచ్చింది ఎలక్షన్. మనకు కొంచెం కష్టం తప్పని పరిస్థితి ఉన్నది. జనరల్గా హరీష్ అన్న అయితే గెలిచిండు కదా, ఇది మా ఎలక్షన్ కాదని అనుకున్నారనుకో, మనకే ఇబ్బంది అవుతుంది. నా ఎన్నిక ఎంత ముఖ్యమో మన సిద్దిపేటలో వెంకట్రామరెడ్డి గారి గెలుచుడు అంతకంటే ముఖ్యమనే విషయాన్ని కార్యకర్తలు గమనించాలి. సరే, ఈరోజు రాష్ట్రంలో అందరు కూడా కాంగ్రెస్ పని అయిపోయింది. కాంగ్రెస్ సంగతి విఘ్నులైనటువంటి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు. అయ్యో ఆగమైతిమి, వీళ్ళ చెప్పుడు మాటలు విన్నాం అనేటువంటి విషయం ప్రజలకు కొద్ది కొద్దిగా మనసున పడతా ఉంది. ఇవాళ బీజేపీ వాళ్ళ సంగతి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ ఉద్యమం ప్రారంభించిండు, కష్టపడి తెలంగాణ తెచ్చిండు. తెచ్చిన తెలంగాణలో ఒక్కటొక్కటి ఇల్లు చక్కబెట్టినట్టు చేసిండు పని. మనం కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాడు ఏం పరిస్థితి ఉండే చిన్న కోడూరులో? కరెంటు సంగతి మీకు తెలియదా? 6 గంటలు 7 గంటల కరెంటు వస్తుండే మన ప్రభుత్వం లేకముందు. రాత్రిపూట 3 గంటలు, పొద్దున్న దాకా 3 గంటల కరెంట్ వచ్చు. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదే రోశయ్య గారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 5-6 గంటల కరెంట్ వచ్చేది. ఇవాళ కేసీఆర్ గారు దాదాపు 90,000 కోట్లు ఖర్చు పెట్టి మోటార్లు కాలకుండా, ట్రాన్స్ఫార్మర్లు కాలకుండా 24 గంటల కరెంటు మన చిన్న కోడూరులో వచ్చిందా రాలేదా? ఎన్ని సబ్స్టేషన్లు పెట్టిందే మీ దగ్గర? 2 ఊర్లకు 3 ఊర్లకు ఒక సబ్స్టేషన్ పెట్టిన చిన్న కోడూరులో. ఒక చిన్న కోడూరు మండలంలో 12 సబ్స్టేషన్లు కట్టించిన నేను. దాంతో మోటార్లు కాలకుండా మంచి కరెంట్ వచ్చింది. అంటే కేసీఆర్ గారు కరెంటును చక్కదిద్దిండు, మిషన్ భగీరథ పెట్టి మంచినీళ్ళ కష్టాలు తీర్చిండు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మన చిన్నకోడూరు మండల నెత్తి మీద రంగనాయక్ సాగర్ని పెడితే ఇవాళ సాగునీటి కష్టాలు కూడా తప్పించిండు మన కేసీఆర్. మీకు తెలియదా చిన్నకోడూరు వాళ్ళు? అరే ఆ చిన్నకోడూరు పెద్ద చెరువు అయితే 30 ఏళ్ళకు ఒక్కనాడు నిండలే, 20 ఏళ్ళకు ఒక్కనాడు మత్తడి దుంకలే. మాచాపూరోళ్ళు ఇప్పుడేమో అది నిండంగా చూడలే, ఇప్పుడు ఎండంగా చూడని పరిస్థితి వచ్చింది మాచాపూర్లో. ఇవాళ ఇంత ఈ ఎండాకాలంలో యాసంగిలో ఇన్ని వడ్లు పండిస్తుంది చిన్నకోడూరు అంటే, అటు మందపల్లి గోనపల్లి వాగుల ఇబ్రాహీం నగర్కి వెళ్ళి, అటు కస్తూరుపల్లికి వెళ్ళి అటు నీళ్లు చూస్తున్నాం, ఇటు చెరువులు నింపుకున్నాం. ఇంత బోర్ల బాయిలలో ఇంత ఊట ఉండుట్లా, గా కాళేశ్వరం ఉండుట్లా ఇంత చిన్న కోడూరు పచ్చగా కనబడ్డది. మీకు యాదుకుందో లేదో గాని వెనకట కాంగ్రెస్ గవర్నమెంట్ల కరువు పడితే గొర్రెలు మేకలకు కూడా గడ్డి దొరకలే, పశువులకు కూడా గడ్డి దొరకలే. గదే చిన్నకోడు చింత చెట్ల కింద ఆంధ్రాకేలి గడ్డి తెచ్చి గడ్డి కేంద్రాలు పెట్టి కూడా పశువుల్ని కాపాడుకున్నాం. యాదుకుందో లేదో మీకు. కొన్ని పశువులేమో కబేలాకు పోయినాయి, ఆల్ కబీర్కు అల్లానా కొట్టిండ్రు. కొంతమంది ఏమో ఆ జీవాలను కాపాడుకోవాలంటే గడ్డి కేంద్రాలు పెట్టి పశువుల్ని కాపాడుకున్నటువంటి విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అది ఏంటంటే ఇలా కొంత సామెత ఉంటది, కాలు పెట్టిన యాళ్ళ అంటారు. కేసీఆర్ కాలు పెట్టిండు, 10 ఏళ్ళు కరువే లేదు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కాలు పెట్టిండ్రు, మళ్ళీ కరువు మోపైంది. కాంగ్రెస్ వచ్చింది, కరువు మోపైంది. ఇలా రాష్ట్రం మొత్తం లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయింది. మళ్ళా మోటార్లు కాలుతున్నాయి అలేవే, ఊర్ల పొన్న మళ్ళా మోటార్లు కాలుతున్నాయి. ఊర్ల పొన్న మళ్ళా బావి గడ్డల మీద క్రేన్లు పెట్టి లోతు తీస్తున్నారు, బాయిలు తవ్వుతున్నారు. కొత్తగా బోర్లేసే పరిస్థితి వచ్చింది. మళ్ళీ రైతులకు కష్టాలు మోపైనాయి. ఇలా ఏ ఒక్క హామీ అమలు చేసినారు కాంగ్రెస్ వాళ్ళు? ఎన్ని చెప్పిండ్రు? ఓడదాటేదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప అన్నట్టు చేసింది కాంగ్రెస్ వాళ్ళు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు 13 హామీలు అమలు చేస్తామన్నారు. అయినా అమలైనయా? దాని పేరు ముద్దుగా పేరు పెట్టిండ్రు, ఏందంటే గ్యారంటీలు అని పేరు పెట్టిండ్రు. మరి గ్యారంటీ అంటే పక్కా చేస్తామన్నట్టు. మరి చేసిండ్రా? కానీ తీసుకుపోయి ఛాయ్ తాపిరా బిడ్డ. అది చేసిండ్రా? నమ్మబలికిండ్రు. 6 గ్యారంటీలు అమలు చేస్తామని నమ్మబలికిండ్రు. నయ వంచన చేసింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం.